అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈరోజు ఒక వాక్యం పరిశీలన చేద్దాం. మత్తయి సువార్త 23:28వ వచనం. మీరు వెలుపల మనుషులకు నీతిమంతులుగా అగపడుచున్నారు, కానీ లోపల వేషధారణతోనూ అక్రమంతోనూ నిండి ఉన్నారు. మళ్ళీ ఒకసారి చదువుదాము. మీరు వెలుపల మనుషులకు నీతిమంతులుగా అగపడుచున్నారు, కానీ లోపల వేషధారణతోనూ అక్రమంతోనూ నిండి ఉన్నారు. బయటికి వెలుపల లోపల అనేటువంటి రెండు రకాలైనటువంటి మాటలు ఇక్కడ క్రీస్తు మాట్లాడారు. బయటికి నీతిమంతులు, లోపల అక్రమంతోనూ వేషధారణతోనూ నిండి ఉన్నారు. ఏంది లోపల బయట అంటే ఏంటి? బయటికి కనిపించేటప్పుడు ఇలా కనిపిస్తే ఇలా అనుకుంటారు అనే ఒక మైండ్ సెట్ అందరికీ ఉంది. ఈ తెలివి అందరికీ ఉంది. ఇట్లా కనిపిస్తే, ఇట్లా ఉంటే, the presentation skills, ఇలా ఉంటే ఇలా అనుకుంటారు, ఇలా ఉంటే ఇట్లాంటి రిజల్ట్ వస్తుంది అనేటువంటిది ఈ తెలివితేటలతోని ప్రతి ఒక్కరూ అలా ఉండటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. నలుగురిలో ఉన్నప్పుడు కానీ, బోధ చేసేటప్పుడు కానీ, ఎదుటి వాళ్ళకి చెప్పే మాటలు కానీ, ఈ విధంగా చెప్తే ఈ విధంగా ఉంటే మంచి వాళ్ళు అనుకుంటారు, మంచి సర్టిఫికేట్ మనకు వస్తుంది అని వెలుపల నీతిమంతులుగా నటించటానికి ప్రయత్నిస్తూ ఉంటారు అని క్రీస్తు చెప్తున్నాడు. లోపల అంటే ఏంది? లోపల ఏంది, బయట ఏంది? ఏంది స్వామి అంటే, లోపల ఏముంటుంది? రక్తమాంసాలు ఉంటాయి. ఇది బయట ప్రపంచ జ్ఞానము. ఆధ్యాత్మికం ప్రకారం మనస్సు, హృదయము, బుద్ధి, ఇందాక మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు గుణ వ్యవస్థ, లోపల అంతా కంటికి కనపడంత ఒక ఆపరేటింగ్ సిస్టాన్ని మన జ్ఞానం ద్వారా తెలుసుకుంటున్నాం.
ఈ బయటికి కనిపించే నటన ఏదైతే ఉందో దాన్ని నేర్చుకోవడం, దాని ప్రజెంటేషన్ స్కిల్స్, ప్రదర్శన, ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి అనేటువంటిది పెద్దలు చెప్తూ ఉంటారు, మనం కూడా గ్రహిస్తూ ఉంటాం. లోపల అక్రమంతోనూ, మురికితోనూ, అవినీతితోనూ మీరున్నారు అని క్రీస్తు అంటున్నాడు. ఇది ఒక్కరికే మాట చెందిందా, సర్వమానవాళికా అంటే ఇది సర్వమానవాళికి చెందింది. సరే, లోపల ఏముంది? మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం, హృదయంలో ఏమేమి పుడతాయో చాలా పుడతాయి. అవన్నీ హృదయంలో ఉన్నవి నోటి ద్వారా బయటికి రావు. కొన్ని కొన్ని ఆ సందర్భంలో మాట్లాడడానికి లోపల ఉన్నది ఒత్తిపెట్టి కనపడకుండా చేసి బయటికి మాత్రం తీయటి మాటలు, అవసరమైన మాటలు యుక్తంగా మాట్లాడుతుంటాడు. అది యుక్తము, యుక్తి అంటారు. హృదయంలో ఒకటి ఉండి బయటకు ఒకటి వచ్చింది అంటుంటారు, యుక్తి. కానీ దేవుడు బయటకు వచ్చిన మాట లెక్క చేయట్లేదు, హృదయంలో ఏముందో దాన్ని లెక్క చేస్తున్నాడు. మరి ఎట్లయ్యా హృదయంలో రిపేర్ చేసేది? బయటికి అయితే మేము బాగానే పౌడర్ గీడర్ వేసుకొని తెల్ల బట్టలు వేసుకొని బాగానే ఉన్నాము, ఎదుటి వాళ్ళని బాగుండండి, మేము బాగుంటాం, పరాయి సొమ్ము ఆశించొద్దు, ఇట్లా ఎన్నో చెప్తున్నాం. కానీ మా హృదయంలో కొన్ని పుడుతున్నాయి, మరి వీటిని కంట్రోల్ చేసుకోలేకపోతున్నాం, ఒక్కొక్కసారి దొరికిపోతున్నాం. ఏంది పరిస్థితి అని అంటే, విద్య నేర్చుకో, దేవుడు చెప్పిన జ్ఞానాన్ని నేర్చుకో, హృదయాన్ని శుద్ధి చేసుకోవడం ఎట్లా నేర్చుకో, హృదయంలో పుట్టిన దాంతో ఎట్లా కూడుకొని ఉండకుండా ఎట్లా మనం నడుచుకోవాలి అది నువ్వు నేర్చుకొని దాన్ని సక్సెస్ అయితే ఇంకో ఎదుటి వాళ్ళకి నేర్పించవచ్చు. ఉదాహరణకు ఆశ అనే గుణం పుట్టింది. ఆశ అనే గుణం పుట్టినప్పుడు ఆ శరీరం అంతా ఆ గుణము అధికారికంగా ఉంటుంది. దానికి కావలసినంత బలము ఆ శరీరానికి వస్తుంది. ఆ గుణం చెలరేగినప్పుడు ఆ గుణం యొక్క స్థాయిని బట్టి శరీరము బలంగా తయారవుతుంది. అప్పుడు ఒక చిన్న పిల్లాన్ని చూడకుండా గొంతు పిసికేసి ఆ మెడలో ఉన్న చైను, బంగారు చైన్ లాక్కొని పోవచ్చు.
ఇది లోపల పుట్టింది. కానీ ఆ చిన్నపిల్ల, ఎదురుంగున్న చిన్నపిల్ల చుట్టూ ఒక ఐదుగురో ఆరుగురో బలమైన వ్యక్తులు ఉన్నప్పుడు వాడు కార్యం చేయలేడు. కానీ ఆశ సేమ్, అవకాశం దొరకలేదు కాబట్టి అక్కడ ఆ గుణము అట్లాగే నిలిచిపోయి ఉంది. కానీ అవకాశం ఉంటే ఆ ఆశ అనే గుణము, ఆ బలం సంతరించుకుని ఆ కార్యం చేసేస్తాడు. సరే, ఒక పాప ఉంది, అక్కడ ఎవ్వరూ లేరు, ఆశ అనే గుణం పుట్టలేదు. అప్పుడు ఏంటిది? ఆ పాప ఒంటి నిండా నగలున్న వీడు ఆమెకి ఏ అన్యాయం చేయడు. ఈ విధంగా ఒక గుణం హృదయంలో చెలరేగినప్పుడు దాన్ని అణుచుకోవటం కన్నా ఆ గుణాన్ని పరిశీలన చేసి ఆ గుణం నడుస్తూ ఉన్నప్పుడు, ఆ గుణం హృదయంలో సంచరిస్తున్నప్పుడు నీకు తెలియబడుతుంది. మొట్టమొదటి తెలియబడేది నీకు. ఆ గుణము ఏ విధంగా చెలరేగుతుందో దాన్ని గుర్తుపట్టటము జ్ఞానము అంటాం. వెంటనే మనం ఆ గుణం దేవునికి సమర్పించుకొని శరణాగతిలోకి వెళ్ళిపోవాలి. సర్వభావేన తమేవ శరణం గచ్చ అని భగవద్గీతలో చెప్పినట్లు ఈ ఆశ అనే భావము చెలరేగినప్పుడు ఈ భావం నీది తండ్రి, నీకు ఇష్టమైతే క్షమించు, దీన్ని అధికం చేయకు, దీని బారి నన్ను పడవేయకు, ఈ ఆశ అనే గుణాన్ని లేకుండా చేయని నువ్వు లోపల ఒక యుద్ధం మొదలు పెట్టాలి. ఓ మా ప్రభువా, ఈ ఆశ అనే గుణాన్ని లేకుండా చేయి, ఇది ఏ ప్రమాదానికి ఏ విధానానికి నిన్ను తీసుకెళ్తుందో, ఏ విధంగా ఈ గుణం పనిచేసి అనేక మందిని బాధ పెడుతుందో, నన్ను బాధ పెడుతుందో, నన్ను ఇబ్బంది పెడుతుందో, నా దారి తప్పిస్తుందో, నన్ను నరకాగ్నిలోనికి పడవేస్తుందో తెలియదు కనుక ఈ ఆశ అనే గుణాన్ని నీ ద్వారా క్షమించమని అడుగుతున్నాను. నువ్వు క్షమించగలవు, నువ్వు అధికారివి, ఈ ఆశ అనే గుణం మీద నువ్వు అధికారం చేస్తున్నావు కాబట్టి నీకు ఇష్టమైతే ఈ గుణాన్ని క్షమించు అని అధికంగా నువ్వు ఈ దేహానికి అధిపతి అయిన ఆత్మను స్మరించగలిగితే, వేడుకోగలిగితే, ప్రార్థించగలిగితే, ఈ యుద్ధం నీ లోపల జరుగుతూ ఉంటే అది పోయేంత వరకు నువ్వు శరణాగతిలో ఉండగలిగితే అది పలచబడిపోయి ఆ విధానం లేకుండా పోయినప్పుడు నువ్వు ఆశ అనే గుణమును దాని బారి నుండి తప్పించుకున్నవాడు అవుతావు. దేవుడు తప్పించినట్టు అవుతుంది. అప్పుడు నువ్వు ప్రమాదం చిక్కుకోకుండా ఉంటావు. ఇది లోపల యుద్ధం, బయట యుద్ధం కాదు. ఈ యుద్ధం చేతగాని వాళ్ళు బయటికి వెళ్ళిపోయి చాలా రకాలైనటువంటి నేరాల్లో ఇరుక్కొని జైలు జీవితాలు, మర్డర్లు, మానభంగాలు, దాడులు ఇదంతా జరుగుతూ ఉంటుంది. ఈ గుణముని అణుచుకోగలిగితే, ఈ గుణం యొక్క తీవ్రతను దేవుని ఆధారంగా లేకుండా చేయగలిగితే అప్పుడు వాడు లోపల నీతిమంతుడు అవుతాడు, బయట నీతిమంతుడు. ఒక అమ్మాయి మీద విపరీతమైన కోరిక కలిగింది, కానీ అమ్మాయికి పెళ్ళయింది, వాళ్ళ హస్బెండ్ ఉన్నాడు, కానీ వాడు సమయానుకూలంగా వ్యవహరిస్తారు. బయట తెలివి అంటారు దాన్ని, లోపల దేవుడు చూస్తా అంటాడు. కానీ లోపల ఉన్నది బయటికి చెప్పరు. అదే నీతిమంతులు, బయట నీతిమంతులు. పరాయిని స్త్రీని ఆశించకూడదు అని అంటే నువ్వు బయట ఆశించట్లే ఎవడికి కనపడదు, బయట ఆశించినట్లు ఎవడికి కనపడదు. లోపల హృదయంలో ఆశించావు, లోపల హృదయంలోనే దాన్ని దేవుని ఆధారంగా పోగొట్టుకోవాలి. ఇది ప్రతి ఒక్కటి చేయాల్సిన యుద్ధం. ఎవడి హృదయంలోనైనా పుట్టొచ్చు, ఎందుకంటే ఆ సిస్టమ్ అట్లుంటుంది, మన శరీరం తయారు చేసిన విధానం అట్లుంది. కానీ కొంతమంది ఈ యొక్క హృదయంలో మెదిలే దానికి సరెండర్ అయిపోయి ఆ విధానంలోనే కొనసాగి నేరాలకు ఘోరాలకు చిక్కుకుంటూ ఉంటారు. చూస్తాం మనం, ఏ నేరాలు ఘోరాలు చూసినా, ఏ విధానం చూసినా ఎక్కడో కాడ క్రైమ్ ఈ దేని ఆధారంగా ఎక్కువ జరుగుద్దో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొన్ని మూల సూత్రాలు పెట్టుకొని ఆ కోణంలో ఎంక్వైరీ చేసి వాళ్ళని పట్టి వాళ్ళని వీళ్ళు నేరస్తులు అని చెప్తుంటారు. అంటే ఏ ఎమోషన్కి వీడు ఎక్కువ కనెక్ట్ అయితే ఈ నేరాలు జరుగుతాయి అనేది వాళ్ళు కొంచెం ఆ నాలెడ్జ్ని సంపాదించుకొని ఆ కోణంలో దర్యాప్తు చేసి వాళ్ళు పట్టుకుంటారు. వాడు దొరికినాక దొంగ వాడు, అప్పటిదాకా దొంగ కాదు, అప్పటి వరకు వాడు నీతిమంతుడే. ఈ విధంగా హృదయంలో ఎంతోమంది ఎన్నో రకాలుగా ఆ హృదయంలో పుట్టేదాన్ని నాశనం చేసుకోలేక బయటికి కొంత నీతిమంతులుగా కనిపించి అనేకమైనటువంటి నరకయాతన జీవితంలోనికి పడిపోతున్నారు. ఎవరిని పరీక్షించినా ఎంత పెద్ద నేరస్తునైనా ఆ సమయంలో వానికి ఏ గుణం పనిచేసింది, వాడు ఏ గుణం చేత ఎందుకు ఈ కార్యం చేశాడు, వాడు ఏ అవసరము, ఏ ఇబ్బంది, ఏ గుణము, ఏ బలహీనత వాడిని ఏ విధంగా నడిపించింది, ఇవే ఈ టెంప్టేషన్స్ని, ఈ ఎమోషన్స్ని ఈ భగవద్గీత ఆధారంగా, ఖురాన్ ఆధారంగా, బైబిల్ ఆధారంగా వీటిని మనం కంట్రోల్ చేసుకొని వీటి బారిన పడకుండా ఇవి ఎప్పుడైనా అధికారంగా వస్తే దేవునితో వేడుకొని వీటిని తగ్గించుకొని మనము హృదయంలో నీతిమంతులుగా, సత్యవంతులుగా, పాపం అంటని రీతిగా తిరిగితే దేవుడు లోపల నీతిమంతుడు అనే సర్టిఫికేట్ మనకి ఇస్తాడు. ఈ బయట సర్టిఫికేట్లు మానేసి లోపల మనము నీతిమంతులుగా ఉన్నామా లేదా అంటే హృదయంలో ఏ గుణానికి చిక్కుకోకుండా జీవిస్తున్నామా లేదా, దేవునితో కూడుకొని ఉంటే ఈ గుణాల యొక్క చిక్కుకోకుండా మనం జీవిస్తాం. కాబట్టి వీటిని చాలా జాగ్రత్తగా మనం గమనించాలి, లేదంటే ఇవి మింగేస్తాయి. ఇప్పుడు ఎవడు నేరస్తుడు కాదు, భూమి మీద ఎవడు పాపం చేయలేదు, భూమి మీద ఎవడు తప్పు కాదు, ఎవరిని నిందించడానికి ఎవడు కూడా వాని శరీరం వాని ఆధీనంలో లేదు. ఈ లోపల ఉన్న ఈ గుణాలే, లోపల ఉన్న ఈ వ్యవస్థే అర్థం కాక ఆ సమయానికి వాళ్ళు ఆ విధంగా ప్రవర్తిస్తుంటారు. ఒక్కొక్కడి కోపం ఉంటుంది, వాడి కోపం వాడికి 100% రీచ్ అయింది అనుకో, వాడు ఆ కోపంలో ఏదో చేస్తాడు, వాడు దేనికో చిక్కుకుంటాడు, వాడు జైలు జీవితమో ఏదో గడుపుతాడు. వాడి కోపమే వాడిని నాశనం చేసింది అంటారు. వాడు చేసింది అనరు, వాడి కోపమే వాడిని నాశనం చేసింది, వాడి ఆశనే వాడిని ముంచేసింది, ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఎవడు నీతిమంతుడు కాదు. ఈ శరీరాన్ని బాగా అర్థం చేసుకోవాలి. శరీరములో ఉన్న గుణాలు నిన్నేమైనా చేయగలుగుతాయి, వాటికి చిక్కుకోకు. నువ్వు బయట ఏదో నాకు నా మాట 10 మంది వింటారు, 20 మంది వింటారు, నాకు పెద్ద అధికారం ఉంది అది ఇది అని అనుకుంటారు. కానీ లోపల లోపల ఎవ్వరికి కనపడనటువంటి వీరాది వీరులు ఉన్నారు. నిన్ను నాశనం చేసేవాళ్ళు, నిన్ను ఇబ్బంది పెట్టేవాళ్ళు లోపలే ఉన్నారు. ఎంతో కాలం గాంభీర్యంగా, బలంగా, ఎంతో హుందాగా బతికి అన్ని రకాల సౌకర్యాలు ఉన్న వ్యక్తి లోపల గుణాలు చెలరేగి, ఎందుకు ఈ జీవితం, ఊరేసుకుని చచ్చిపో, అవసరం నీకు ఇదంతా అని వాని మైండ్ చికాకు చేపించి లోపల గుణాలు వానికి నిరాశ నిస్పృహ వైపు తీసుకెళ్ళి అట్లా ఊరేసుకొని చచ్చిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఈ లోపల జరిగే వ్యవస్థ అంత ఆషామాషి కాదు అర్థం చేసుకోవడం. బయట ఏముందా, బయట పోరాటాలు ఏముంది, లోపల పుట్టేది బయట చేస్తాను అంతే. కానీ లోపల పుట్టేది నీకు పుట్టట్లే కదా. కానీ అవి ఏం చేస్తున్నాయి, లోపల గుణాలు ఎంత విధ్వంసాన్ని సృష్టిస్తున్నాయో బయట చూస్తే మనకు అర్థమవుతుంది.
కనుక లోపల వీటి యొక్క బారిన పడకుండా ఎట్లా జీవించాలో మన ప్రభు అయిన గురువు అయిన క్రీస్తు చెప్పారు. హృదయము అన్నిటికంటే మోసకరమైంది అన్నాడు. దాని మీద పెట్టండి దృష్టి. వాటిని జయించటానికి, వాటి బారిన తప్పించుకోవడానికి క్రీస్తు అంటే ఆత్మ మీద ధ్యాస పెట్టుకోండి, శరీరంలో ఆత్మ మీద ధ్యాస పెట్టుకోండి. ఈ రెండు నేర్చుకోగలిగితే ఇవి నాకు నా హృదయంలో వద్దు అనుకున్నప్పుడు దేవుణ్ణి ఆధారం చేసుకుంటే నీ దారి ప్రత్యేకము. లేదంటే నాకు దేవుడు వద్దు ఏమొద్దు, ఆదివారం పోయి అర్ధ గంట ఆడ ఏదో నాలుగు పాటలు పాడి వచ్చేస్తా అనుకుంటే ఎంతమంది జీవితాల్లో ఎంత నరకయాతన అనుభవిస్తున్నారో వాళ్ళకే తెలుసు అది. ఎందుకంటే అందరి శరీరాలు ఒకటిలాగా నిర్మించబడ్డాయి. ఒకటిది ఒకటి ప్రత్యేకం, ఇంకోటిది ఇంకో ప్రత్యేకం ఏం కాదు. అందుకోసమని ప్రతి హృదయము దుఃఖము, బాధము, వేదన, ఆశ, నిరాశ, నిస్పృహ, వెతుకులాట, ఆరాటము, పోరాటము, దిగులు, చింత ఎన్నో ఎన్నో వేసుకొని ఈ లోపంలో తిరుగుతున్నారు. అవన్నీ నీకు పుట్టలేదు, నీ లోపల అవి రాజ్యం ఏలుతున్నాయి. అవి మనిషిని కూర్చొనియవు, నిలబడినియవు, పడుకొనియవు. అవి పెట్టే బాధలు ఇంత అంత కాదు. వాటిని జయించాలంటే అల్లాను అధికంగా స్మరించండి అని ఖురాన్లో, నన్నే శరణు వేడుకో అని చెప్పి భగవద్గీతలో చెప్పారు. అదేవిధంగా నా దగ్గరికి రండి అని క్రీస్తు కూడా చెప్పారు. ఈ మూడు గ్రంథాల్లో దేవుడిగా ప్రకటితమైనది ఎవరు అంటే శరీరానికి అధిపతి అయిన ఆత్మ. కాబట్టి సర్వభావేన తమేవ శరణం గచ్చ, నన్నే శరణు వేడుకో. భావం ఏదైనా కావచ్చు, ఆశ కావచ్చు, నిరాశ కావచ్చు, మోహం కావచ్చు, వైరాగ్యం కావచ్చు, ఏది పుట్టినా నన్ను శరణు వేడుకో అంటున్నా. అంటే అన్ని గుణాలు నిన్ను ఇబ్బంది పెట్టేదే. అన్ని గుణాల్లో నువ్వు శరణే వేడుకోవాలి. ఓ నాకు ఇది మంచి చేస్తుంది, ఇది చెడ్డ ఏం లేదు. ఇంకా అన్నీ ఏది తగిలినా నువ్వు దేవుని శరణు వేడుకోవాలి. దీని గురించి ఇంకా లోతుగా, ఇంకా గుప్తంగా, అంటే ఇంకా విశ్లేషణగా మనం మాట్లాడితే ఇంకా అర్థమవుద్ది. లోపల నీతిమంతులుగా ఉండటం ముఖ్యం కానీ బయట ముఖ్యం కాదు. అందరికీ నమస్కారం. గురు సమర్పణం.